నినాదాలు ఏం లేవు.
అయోధ్య రామ మందిర్కి.
సుభాష్ చంద్రబోస్ జయంతి ఈరోజు ఇందల్వాయి గ్రామంలో జననం తప్ప మరణం లేని ఏకైక వీరుడు, స్వాతంత్ర వీరుడు, స్వాతంత్ర ఉద్యమకారుడు మన నేతాజీ జయంతి ఈరోజు ఇందల్వాయి గ్రామంలో జరుపుకోవడం జరుగుతుంది. జననం తప్ప మరణం లేని ఏకైక మన సుభాష్ చంద్రబోస్ గారికి గ్రామ యువతతో పాటు గ్రామ పెద్దలు అందరి ఆధ్వర్యంలో ఈరోజు పాలాభిషేకంతో పాటు ఆయన జయంతిని ఘనంగా జరుపుకోవడం జరిగింది. అలాగే ఆయన అన్న ఒక నినాదం, మీరు నాకు రక్తాన్ని ఇవ్వండి, నేను మీకు స్వాతంత్రం తీసుకొచ్చి ఇస్తానని అనే ఒక నినాదంతో ముందుకెళ్ళి ఆజాద్ హింద్ ఫౌండేషన్ని నిర్మించుకొని మన ఆర్మీ అంటే ఏకైక వ్యక్తి సుభాష్ చంద్రబోస్. అలాంటి సుభాష్ చంద్రబోస్ జయంతిని ఏ ప్రభుత్వం కూడా నిర్వహించకపోవడం విడ్డూరం, శోచనీయకం. నేను గత పది సంవత్సరాలుగా చూస్తున్నా మా గ్రామంలో కూడా, మా గ్రామంతో పాటు చుట్టుపక్కల ఏ గ్రామంలో కూడా ఆయన జయంతిని ఏ ఎవరు కూడా అంటే పాలకవర్గం కానీ అటు లేదంటే రాజకీయ నాయకులు కానీ చేయకపోవడం విడ్డూరం. ఎందుకో ఇది ఇప్పటి వరకు నాకు అర్థం కావట్లేదు. ఇక నుంచి అయినా ఈ ప్రభుత్వం అయినా ప్రతి ఈయన జయంతిని, ఎందుకంటే ఈయనకు వర్ధంతి లేదు కాబట్టి ఈయన జయంతిని ప్రతి సంవత్సరం ఈయన జయంతిని చేయాలని నా మనవి.